హలో మామ, నమస్తే. ఇవాళ చేపకలు వచ్చాం మామ, కానీ చేపలు పడట్లే మామ. రోజు పోతూనే ఉన్నాం ఇంటికాడ ఖాళీగా ఏం చేద్దాం అని చేపలకు పోతే చేపలు కూడా పడట్లే మామ. ఫీడర్ అయితే వేస్తున్నాను, పిండి అయితే తింటున్నాయి. పాంప్లెటో ఏమో తెలియదు కానీ చిన్న చేపలు అయితే బాగున్నాయి. చేపలు అయితే పడట్లే మామ. మనం ఖాళీగా ఏం చేద్దామని చేపలకు పోతే చేపలు కూడా పడట్లే మామ. చూడాలి మామ, ఎలా ఏం పడతాయో చూడాలి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి మామ, మధ్యలో కట్ చేసి చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయట్లేరు మామ. కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మామ. ఫీడర్ వేస్తున్నాను. 3 డబ్బాలు వేసినా కానీ డబ్బాలు మొత్తం పిండి తింటున్నాయని ఒకటే రాడ్తోని ఆడుతున్నాను మామ. రాడ్ అయితే వేసిన దగ్గరనే పడ్డది. అంత దూరం కూడా పడలేదు మామ, దగ్గర అయితే పడ్డది. ఈసారి అయితే చేపలు ఏం రాలే మామ చెరువులో నుంచి ఎక్కువ. వీటిలోకి చేపలు అయితే రావాలి. ఒకటైతే పడ్డది మామ, మిస్ అవుతుంది చూడండి మామ. పైన గుందాం అనుకున్నా, మిస్ అయింది మామ. ఫీడర్కు ఒకటైతే చేప మిస్ అయింది. మళ్ళీ ఇంకోటి పడ్డది మామ, చూడండి, ఇది చూపిస్తాను. మొత్తానికైతే ఇది ఒకటి బయటికి వస్తుంది చూడండి మామ. పాంప్లెట్ వచ్చింది మామ. ఫీడర్కు చూడండి, పాంప్లెట్ పడుతుంది. పిండి అయితే బాగా తింటున్నాయి మామ. చూడండి, పాంప్లెట్ అయితే వచ్చింది ఫీడర్కి.
ఒక నాలుగు చేపలు అయితే పడ్డాయి మామ, చూడండి. చిక్కం బయటికి తీసుకొస్తా. ఒక పెద్ద పులస పడ్డది, ఒకటేమో నల్ల చేప పడ్డది, పాంప్లెట్ పడ్డది. చూపిస్తాను చూడండి మామ. దాని పేరు శీలావతి అట మామ, నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి మామ. వీడియో మాత్రం పూర్తిగా చూడండి మామ, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. పులస ఒకటి పడ్డది మామ. ఇంకో చేప, దీని పేరు శీలావతి అట మామ, నాకు కూడా తెలియదు, అది కొత్తగా పడ్డది నాకైతే. శీలావతి అట. పాంప్లెట్లు చిన్న చేపలు పడ్డాయి మామ. చూడండి మామ, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకో ఫుల్ వీడియోతో మీ ముందుకుంటాను. ఓకే, thank you మామ.